హలో ఫ్రెండ్స్, నేను మీ బెంగళూరులో చిత్తూరోడిని. నేను ఎలా నాన్-IT నుంచి ఐటీకి మూవ్ అయ్యానని తెలుసుకున్నారు. ఈ వీడియోలో మీరు నేను ఏ కోర్స్ తీసుకున్నాను, ఎన్ని మంత్స్ డ్యూరేషన్, ఎలా ఏ ఏ స్టెప్స్ తీసుకున్నాను ఐటీకి మూవ్ అవడానికి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో ఫుల్గా చూడండి వితౌట్ స్కిప్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ బెంగళూరులో చిత్తూరోడిని. ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు నేను ఎలా నాన్-IT నుంచి ఐటీకి మూవ్ అయ్యాను. మీరైతే లాస్ట్ వీడియో అయితే చూసుంటారు. ఈ వీడియోలో నేను ఏ కోర్స్ అయితే తీసుకున్నాను, అని మీకు తెలుసుకోవాలని ఉందా? నేనైతే తీసుకున్నది ఫస్ట్ నేనైతే ఫుల్ స్టాక్గా తీసుకున్నా. నైట్ షిఫ్ట్లో అది క్యాప్జెమినీలో వర్క్ చేసేటప్పుడు నేనైతే ఫుల్ స్టాక్ అయితే తీసుకున్నా. కొన్ని ఒక 3 months 4 months join అయిన తర్వాత ట్రైనింగ్ అంతా తీసుకున్నా. నెక్స్ట్ వేవ్ నేను తీసుకున్నది ప్లాట్ఫామ్ వచ్చి 50,000-60,000 నేనైతే పే చేశాను ఇనిషియల్గా అడ్వాన్స్గా. ఆఫ్టర్ జాబ్ వచ్చాక మళ్ళీ మనం పే చేయాలన్నారు. సో నాకైతే కోడింగ్ నాన్-IT నుంచి ఐటీకి వెళ్ళాలంటే ఒకటి కోడింగ్ అయినా రావాలి, ఇంకొకటి మనకి మంచి లాంగ్వేజెస్ అయినా వచ్చి ఉండాలని నేనైతే ఫుల్ స్టాక్ అయితే అప్పుడు కొంచెం బూమింగ్లో ఉన్నా, ఇప్పుడు కూడా బూమింగ్లోనే ఉన్నది. ఫుల్ స్టాక్ అంటే మనకి ఫ్రంట్ ఎండ్ బ్యాక్ ఎండ్ వస్తుంది. ఫ్రంట్ ఎండ్ సైడ్ అయితే మనకి HTML, CSS, JavaScript, MongoDB ఇవన్నీ వస్తుంది. బ్యాక్ ఎండ్ సైడ్ అయితే mainly Python language, mainly Python is a background back end logics అన్ని బిల్డ్ చేయడం, మళ్ళీ SQL ఇవన్నీ డేటాబేస్ లాంగ్వేజెస్ కొన్ని అన్నీ. నేనైతే ఇది 6 months అండి కోర్సు. నేనైతే 3 months అయితే చేశాను కంటిన్యూస్. నేను నైట్ షిఫ్ట్ చేయడం వల్ల నేనైతే ఈ కోర్స్ అయితే 3 months చేసి ఒక 1 week gap వదిలాను, గ్యాప్ అయింది. సో ఆ గ్యాప్ వన్ వీక్ గ్యాప్ వచ్చింది కాబట్టి నేనైతే ఫుల్ కోర్స్ అయితే మళ్ళీ నేను నేర్చుకోవాలా. అది ఇంకా కూడా నాకు నెక్స్ట్ వేవ్లో ఇంకా కూడా అకౌంట్ ఉంది, బట్ నేనైతే ఇంకా కూడా యాక్సెస్ చేయొచ్చు, బట్ నాకైతే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు. అది ఒకటి చేశాను నా దీంట్లో. సరే, నేను కొన్ని రోజులు టైం తీసుకున్నా. సీజీలో వర్క్ చేస్తున్నప్పుడు మళ్ళీ ఇంకొకటి నేనైతే అప్పుడు మా ప్రాజెక్ట్లో ఎండ్ యూజర్గా నేనైతే సేల్స్ ఫోర్స్ అయితే వచ్చింది. సేల్స్ ఫోర్స్ నాకు ఐడియా వచ్చిందండి. సేల్స్ ఫోర్స్గా నేనైతే ఎండ్ యూజర్గా వర్క్ చేస్తున్నా. సేల్స్ ఫోర్స్లో మనము బ్యాక్ ఎండ్ ఓన్లీ, నేనైతే ఇన్డెప్త్గా అయితే చేయలేదు. ఓన్లీ ఎండ్ యూజర్ సపోర్టు, క్లయింట్కి ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే వాళ్ళు అడిగి మనం SAPలో డేటా పుల్ చేసి క్రియేట్ చేసి వాళ్ళకి నేనైతే వాళ్ళు ఆ వర్క్ అయితే చేస్తున్నాను నేనైతే.
సో నేనైతే ఒకసారి నేను యూట్యూబ్లో చూస్తూ చూస్తూ నేనైతే సేల్స్ ఫోర్స్ అని వినిపించింది. ఒక తమిళ్ యూట్యూబర్ అయినా నాకైతే చెప్తున్నారు ఇట్లా సేల్స్ ఫోర్స్. నేనైతే నాన్-IT చూసాను, నేనైతే కోడింగ్ లేదు, వితౌట్ కోడింగ్ అది సేల్స్ ఫోర్స్లో చాలా రకాలైతే ఉన్నది జాబ్స్ ఇలా అని నాకు ఒక వీడియో అయితే నేను చూసాను. ఆ వీడియో చూసి నేను ఫుల్గా నేనైతే తెలుసుకున్నా. ఓకే, సేల్స్ ఫోర్స్లో మనకి చాలా రెండు విధాలుగా ఉన్నది. ఒకటి కోడింగ్, ఇంకొకటి నాన్ కోడింగ్. కోడింగ్ అంటే ఒకటి అడ్మినిస్ట్రేషన్ కింద వస్తుంది, అది పాయింట్ అండ్ క్లిక్ టూల్స్, దానితో మనమైతే వర్క్ చేస్తాము. ఇంకొకటి డెవలపర్, సేల్స్ ఫోర్స్ డెవలపర్. దీంట్లో మనము జావా, HTML, CSS మనమైతే డెవలప్ చేస్తాము, చాలా ఇంటిగ్రేషన్ చేస్తాము, డెవలప్మెంట్స్ అయితే చాలా ఇవి ఇలా 2 కేటగిరీస్ ఉన్నాయి. ఇదే కాకుండా ఇంకా చాలా రోల్స్ ఉన్నాయండి సేల్స్ ఫోర్స్లో. Salesforce business analyst, architect. Architect అంటే ఎండ్ టు ఎండ్ మనం కస్టమర్ క్లయింట్ దగ్గర రిక్వైర్మెంట్ని గ్యాదర్ చేసుకోవడం, గ్యాదర్ చేసుకుని మనకైతే వాళ్ళే ఒక డాక్యుమెంట్స్ అయితే ప్రిపేర్ చేయిస్తారు మనకి. వాళ్ళు అది ఆర్కిటెక్ట్ ఏమేమి స్టెప్స్ తీసుకోవాలి ఇవన్నీ మనకైతే ఒక బ్లూ ప్రింట్ లాగా మనకైతే రెడీ చేసి మన డెవలపర్స్కి అయితే ఇస్తారు. అది ఆర్కిటెక్ట్. బిజినెస్ అనలిస్ట్ అది కూడా సేమ్ థింగ్. అది వచ్చి బిజినెస్ అనలిస్ట్ అంటే మనం క్లయింట్ దగ్గర వీళ్ళిద్దరే మన ఇప్పుడు ప్రాజెక్ట్లో ఏదైనా క్లయింట్ దగ్గర మనకి ఏదైనా రిక్వైర్మెంట్ ఏదైనా ఉందంటే ఫస్ట్ వాళ్ళిద్దరే వెళ్ళి, అంటే వాళ్ళిద్దరు మీన్స్ బిఏ బిజినెస్ అనలిస్ట్ మరియు ఆర్కిటెక్ట్, వీళ్ళు క్లయింట్తో మాట్లాడి వాళ్ళు రిక్వైర్మెంట్ గ్యాదర్ చేసుకుని బ్లూ ప్రింట్ లాగా క్రియేట్ చేసి డాక్యుమెంటర్, జీరా టూల్స్, ఈ టైం ఇలాంటి టూల్స్లో ప్రిపేర్ చేసి మనకైతే ఒక ఇదిలాగా రిక్వెస్ట్ లాగా రైజ్ చేస్తారు జీరాలో కానీ సమ్ అదర్ టూల్స్లో కానీ బేస్డ్ ఆన్ ప్రాజెక్టు. అది ప్రిపేర్ చేశాక మనమైతే డెవలపర్స్కి అయితే ఇస్తారు. మనం డెవలపర్తో మనం యాజ్ ఎ డెవలపర్ అయితే మనం ఇది చేస్తాము. నేనైతే ఫస్ట్ అయితే నేను నాన్ కోడింగ్ కింద ట్రై చేశాను. అడ్మినిస్ట్రేషన్ అయితే 3 మంత్స్ అయితే యాక్చువల్లీ it was 6 months. నేనైతే 3 మంత్స్లోనే అడ్మినిస్ట్రేషన్ పార్ట్ మొత్తం అయితే నేర్చుకున్నాను. రియల్ టైము ప్రాక్టీసెస్ చాలా యూట్యూబర్స్ని ఫాలో అయ్యాను. మళ్ళా ఇలా అంతా చేసి అది వచ్చి full and fully without coding job అండి సేల్స్ ఫోర్స్ అడ్మినిస్ట్రేషన్ అంటే. నేనైతే అది జాయిన్ అయినా 3 మంత్స్ కోర్సు నేర్చుకున్నా. 3 మంత్స్ కోర్సు నేర్చుకునేసి అన్నీ ఒకసారి మనం రియల్ టైమ్గా అయితే చేయలేదు. మళ్ళీ నేనైతే నాకు ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే నేను ఎండ్ యూజర్గా మనం సీజీలో వర్క్ చేస్తున్నప్పుడు అక్కడ నాకైతే సేల్స్ ఫోర్స్ టూల్ ఉండింది కాబట్టి నేనైతే ఎండ్ టు ఎండ్ ఇప్పుడు మనము నేర్చుకున్నది ఏదన్నా ఏ కోర్సులో అయినా మనకి బేస్ లెవెల్లో నేర్పిస్తారు. ఇంటర్మీడియట్ అంటే మరీ మీడియంగానే నేర్పిస్తారు, కానీ మరీ client based on project, client requirement ఎలా ఉంటుందో తెలియదు కదా. ఇదైతే నేనైతే కొంచెం నాకు ఎండ్ యూజర్ సపోర్టు అవి యాక్సెస్ ఉన్నాయి కాబట్టి నేనైతే యాక్సెస్ చేసుకుని నేనైతే అట్లా అట్లా అలా నేను ఓన్గా నేర్చుకుని సర్టిఫికేషన్ చేసుకొని సేల్స్ అడ్మినిస్ట్రేషన్. మీరైతే జాబ్ తీసుకోవాలంటే ఆఫ్టర్ కోర్స్ తర్వాత మీరైతే ట్రైల్ హెడ్ అని ఉంటుందండి. ట్రైల్ హెడ్లో దాంట్లో కూడా అడ్మినిస్ట్రేషను ప్లస్ డెవలపరు, దాంట్లోనే ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. మీకైతే వన్స్ మీరు కానీ కోర్స్ కానీ కంప్లీట్ చేసినారంటే, సేల్స్ ఫోర్సే కానీ మీరు చేశారనుకో, అడ్మినిస్ట్రేషన్ are developer, మీరైతే ట్రైల్ హెడ్కి వెళ్ళండి. ట్రైల్ హెడ్లో వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకొని అక్కడైతే ఒక 40 to 50 hours ఒక్కొక్కటి Salesforce administration separate full and fully వాళ్ళే మనకి ట్రైల్ హెడ్ సేల్స్ ఫోర్స్ వాళ్ళే అది ట్రైల్ హెడ్ అని వాళ్ళదే కోర్స్ ఉంటుంది. కోర్స్ టైప్ లాగా మనకి వాళ్ళ వాళ్ళ రియల్ టైమ్ ఎలా జరుగుతున్నది అలా అంతా వాళ్ళే నేర్పిస్తారు మనకి ఇంకా ఇన్డెప్త్గా. నేనైతే అవి కంప్లీట్ చేశాను. కంప్లీట్ చేసి ఎగ్జామ్ అయితే షెడ్యూల్ చేయించుకున్నాను. ఎగ్జామ్స్కి అయితే $200 అవుతుంది విత్ GST. 21,000 ఏమో అయింది నాకైతే. టోటల్ ఓవరాల్ కోర్సు అడ్మినిస్ట్రేషన్కి అయితే 30,000 అన్నారు. మళ్ళీ కోర్స్ ఫీజు ఒక 21,000, టోటల్ 51,000 అయింది. మళ్ళీ నేను 51,000 ఇంత పే చేసి నాకు జాబు రాకపోతే అంటే నాకైతే వితౌట్ కోడింగ్ జాబ్ పైన నాకైతే కొంచెం నాలెడ్జ్ అయితే ఉండింది కాబట్టి నేనైతే ఎండ్ యూజర్ సపోర్ట్ నేను మళ్ళీ నెక్స్ట్ జాబు ఈ ఎక్స్పీరియన్స్ పెట్టుకుని నేనైతే ట్రై చేశాను. సో నాకైతే జాబ్ వచ్చింది. ఇప్పుడు ప్రజెంట్ నేను ఇంకా కూడా నేను లర్నింగ్ అప్స్కిలే అవుతున్నా. ఇప్పుడు నేను అడ్మినిస్ట్రేటర్ నుంచి డెవలపర్ అవ్వాలని నేనైతే డెవలప్మెంట్ కోర్స్ అయితే జాయిన్ అయినా. అది కూడా 30,000 అయితే. <clears throat> ఇదైతే మా కంపెనీ వాళ్ళ స్పాన్సర్ అయితే చేస్తున్నారు నాకు. ఇది ఎందుకంటే కంపెనీ వాళ్ళు నేనైతే రిక్వైర్మెంట్ ఉందని నాకైతే వాళ్ళే మా కంపెనీ తర్వాత వాళ్ళు నాకు స్పాన్సర్ చేసి నేనైతే ఇప్పుడు ప్రజెంట్ డెవలప్మెంట్ అయితే నేర్చుకుంటున్నా. ఇదైతే 1 మంత్ అయింది. ఇంకా మీకు ఏదైనా కోర్స్ రిలేటెడ్ ఏదైనా క్వశ్చన్స్ కానీ ఏమన్నా ఉంటుంది, ఎక్కడ నేనైతే జాయిన్ అయినానంటే మీకు ఏమన్నా కావాల్సి ఉంటే మీరైతే లైక్ కమెంట్లో కానీ మీరు ఏమన్నా అడగచ్చు. నేనైతే దానికైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ఇదండి నేనైతే మాత్రం ఎలా కోర్స్ ఏం కోర్స్ తీసుకున్నాను. నేను తీసుకున్నది సేల్స్ కోర్సు. నాకైతే అది నాకు చాలామందికి వేరే వేరే AWS cloud ఉంది, డెవాప్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా చాలానే ఉన్నాయి బెటర్గానే. నేనైతే యాజ్ అ ప్యాకేజ్ వైజ్ కూడా నాకైతే మంచిగానే ఇచ్చారు కంపారిటివ్లీ. ఇప్పుడు మనకి కావాల్సింది మనకి ప్యాకేజ్ కాదు, నాకైతే ఎక్స్పీరియన్స్ ప్లస్ నాకైతే డెసిగ్నేషన్ అవన్నీ ఇవన్నీ నాకు మారాలి కాబట్టి నేనైతే ఐటీగా. సో ఇవన్నీ నేనైతే ప్యాకేజ్ గురించి అయితే నేనైతే ఎక్కువ ఓకే నాకైతే వచ్చింది, బెటర్గానే వచ్చింది కంపారిటివ్లీ. నాకైతే మంచి ప్యాకేజే వచ్చింది, 40 to 50% ప్లస్సే వచ్చింది నాకైతే హైకు చాలు. నేనైతే సాటిస్ఫైడ్, నేనైతే కోర్సు నేర్చుకున్న దానికి సాటిస్ఫైడ్ అనుకుని నేనైతే I'm full and fully satisfied.
మీకు కానీ ఈ కోర్స్ డీటెయిల్స్ మీకు ఏమన్నా జాయిన్ అవ్వాలనుకుని ఉంటే నన్నైతే మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ మీరైతే కమెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేనైతే కూడా రిప్లై ఇస్తాను మీ కమెంట్స్కి. మీకైతే ఈ వీడియో కానీ ఇన్ఫర్మేటివ్ అయితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్కి చేసుకోండి. ఏమంటే అప్కమింగ్ వీడియోస్లో నేనైతే రెజ్యూమ్ టిప్స్ ఎలా మీరు రెజ్యూమ్ రెడీ చేసుకుంటే నౌకరీ ప్రొఫైల్ ఎలా యూస్ చేయాలి, ఎలా పెడితే మీకైతే కాల్స్ వస్తాయి, దీని గురించి అయితే నేనైతే మాత్రం ఒక క్లారిఫికేషన్ అయితే మీకైతే ఇస్తాను. నా ద్వారా నా వంతు ప్రయత్నం నేను మీకు మంచి కంటెంట్ ఇవ్వాలని, ఇది అప్కమింగ్ ఫ్రెషర్స్ కానీ ఎక్స్పీరియన్స్ పీపుల్ నాలాంటి చాలామంది నా ఫ్రెండ్స్ కానీ నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ నాన్-ఐటీ నుంచి ఐటీకి మూవ్ అవ్వాలన్నా కూడా ఇది హెల్ప్ఫుల్ అవుతుందని ఇలాంటి వీడియోస్ అయితే నేనైతే చేస్తున్నా. నాకైతే మంచి రెస్పాన్సివే వస్తుంది. ఒక 2 వీడియోస్, లాస్ట్ 2 వీడియోస్లో నాకైతే చాలా ఒక 4 to 5 members అడుగుతున్నారు, మీరేం కోర్స్ చేశారు, ఏ కోర్స్ చేస్తే నేనైతే ఫ్రెషర్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయింది, కోర్స్ ఏదైనా సజెస్ట్ చేయండి, ఇలా అని చాలా కమెంట్స్ అయితే పెడుతున్నారు. ఇలాంటి నేనైతే వాళ్ళకైతే రిప్లై ఇస్తున్నాను. మీరైతే మీకు ఇలా నాకు హెల్ప్ ఇలా నాకైతే హ్యాపీగా ఉంది. ఎందుకంటే <clears throat> వాళ్ళు ఇలా ఈ ఈ ఇలాంటి విషయాల కోసం నేనైతే నాకు ఈ వీడియో చేయడం నేను మెయిన్ ఉద్దేశం నాకు ఇలా హెల్ప్ఫుల్ అవుతుందని నేనైతే నా తరపున నీ వంతు నేను వాళ్ళకి ఏదో హెల్ప్ చేసినట్టు నాకైతే హ్యాపీగా ఉందండి. మీకు కానీ ఇలాంటి వీడియోస్ కానీ మరింత నచ్చితే కానీ మీకైతే నచ్చితే మీరు సబ్స్క్రైబ్, లైక్స్ కానీ సబ్స్క్రైబ్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేనైతే ఇంకా మంచి మంచి కంటెంట్ అయితే ఈ ఛానల్లో నేనైతే ఇస్తాను. సబ్స్క్రైబ్ చేయండి please. Thank you. See you on next video. Bye bye.